Kakinada కూటమిలో కొత్త కలహాలు రాజుకుంటున్నాయి. పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా కావడంతో ఇక్కడ పరిణామాలు ఆసక్తికరంగా కనిపిస్తున్నాయి. Kakinada mp టికెట్ కోసం తొలుత Telugudesam పార్టీ తరపున సానా సతీష్ చాలా గట్టి ఆశలే పెట్టుకున్నారు. కానీ ఆయనకి చివరి నిమిషంలో అవకాశం చేజారింది. అనూహ్యంగా పిఠాపురం ఎమ్మెల్యే టికెట్ ఆశించిన తంగెళ్ల ఉదయ శ్రీనివాస్కి ఛాన్స్ వచ్చి ఆయన నేరుగా లోక్సభలో అడుగుపెట్టే అవకాశం వచ్చింది. లోక్సభలో వెళ్లేదానికి సానా సతీష్కి ఛాన్స్ రాకపోవడంతో ఆ తర్వాత నాగబాబుకు దక్కాల్సిన రాజ్యసభ స్థానాన్ని సానా సతీష్కి అప్పగించి రాజ్యసభలో ఎంట్రీ ఇప్పించారు TDP పెద్దలు. ఇప్పుడు కాకినాడ కేంద్రంగా ఆ రాజ్యసభ సభ్యుడు సానా సతీష్, ఈ లోక్సభ సభ్యుడు తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ ఇద్దరి మధ్య ఆధిపత్య పోరు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇది చాలా తీవ్రతరమయ్యే అవకాశం ఉంది అనే అభిప్రాయం వినిపిస్తుంది. ఇప్పటికే అనేక అంశాల్లో ఇరువురు నేతలు చెరోదారి పడుతున్నారు. ఇద్దరు ఒకరి మీద ఒకరు ఆధిపత్యం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అనేక చోట్ల క్రెడిట్ గేమ్ ఆడుతున్నారు. ఏదైనా జరిగినప్పుడు ఇది తమ వల్లే జరిగింది అని చెప్పుకోవడానికి చాలా చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా కాకినాడ చెందినటువంటి మత్స్యకారులు కొందరు శ్రీలంక జలాల్లో వేటాడుతూ అక్కడి పోలీసులకు చిక్కారు. దాంతో వారిని అదుపులో తీసుకోవడంతో ఈ వ్యవహారం పెను సంచలనంగా మారింది. సహజంగా తమిళనాడు తీర ప్రాంతానికి చెందినటువంటి మత్స్యకారులు ఎక్కువగా శ్రీలంకకి చిక్కుతూ ఉండడం, శ్రీలంక పోలీసులు వాళ్ళని అదుపులో తీసుకోవడం, ఇలాంటి ఉదంతాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్ కాకినాడ తీరానికి చెందినటువంటి మత్స్యకారులు శ్రీలంక జలాల్లో ప్రవేశించిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేయడంతో ఇటీవల మళ్ళీ వాళ్ళని విడుదల చేయించే ప్రయత్నం చేశారు. రెండు మూడు రోజుల్లో వాళ్ళంతా మళ్ళీ తిరిగి స్వదేశానికి, సొంత ప్రాంతానికి రాబోతున్నారు. వీళ్ల విడుదల వెనక ఎవరి పాత్ర ఎంత అన్నది పక్కన పెడితే అదంతా తమ వల్లే అంటే తమ వల్లే జరిగింది అన్నట్టుగా ఈ ఇద్దరి ఎంపీలు గట్టిగా ప్రచారం చేసుకుంటున్నారు. తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ తాను నేరుగా శ్రీలంక పోలీసులతో మాట్లాడానని, అక్కడ దౌత్యవేత్తలతో మాట్లాడడం ద్వారా కాకినాడ మత్స్యకారుల్ని తిరిగి సొంత ప్రాంతాలకు రప్పించగలిగానని, ఇదంతా తన క్రెడిట్ అన్నట్టుగా ఆయన ప్రచారం చేసుకుంటే, సానా సతీష్ కూడా అందుకే ఏమాత్రం తగ్గకుండా నేరుగా తాను విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారులతో మాట్లాడడం వల్లే వాళ్ళు వీలైనంత వేగంగా కాకినాడ రావడానికి ఆస్కారం ఏర్పడిందని, ఈ క్రెడిట్ అంతా తనదేనని ఆయన చెప్పుకుంటున్నారు. ఇది ఒక మత్స్యకారుల విడుదల విషయంలో జరుగుతున్నటువంటి క్రెడిటే కాకుండా ఇతర ఎలాంటి కార్యక్రమం జరిగినా అంతా తమ వల్లంటే తమ వల్లే జరిగిందన్నట్టుగా ఈ ఇద్దరు నేతలు క్రెడిట్ గేమ్ చాలా ఉధృతంగా ముందుకు సాగిస్తున్నారు. దీంతో కాకినాడ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. వచ్చే ఎన్నికల నాటికి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. అందుకు తగ్గట్టుగా ఆయన వివిధ రకాల ప్రయత్నాలు చేసుకుంటున్నారు. అలాంటి ప్రయత్నంలో ఉన్న ఆయనకి ఒకవేళ అసెంబ్లీ ఛాన్స్ దక్కితే పార్లమెంట్ సీటు తనకే ఉండాలి అని సానా సతీష్ ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నట్టుగా కనిపిస్తుంది. పోటీ కాకపోయినప్పటికీ అసెంబ్లీ ఛాన్స్ రాకపోతే మళ్ళీ tangella uday srinivas JanaSena తరపున పార్లమెంట్ రేసులో ఉంటారు. దాంతో ఈ ఇద్దరి మధ్య మరోసారి పోటీ అనివార్యంగా మారబోతుంది. అందుకు తగ్గట్టుగా ఇప్పటి నుంచే ఒకరిని మించి ఒకరు క్రెడిట్ గేమ్ ఆడే ప్రయత్నాల్లో ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. వాస్తవానికి సానా సతీష్కి కేవలం ఏడాదిన్నర మించి పదవీ కాలం లేదు. ఇప్పటికే అందులో దాదాపు తొమ్మిది నెలల పదవీ కాలం ముగిస్తోంది. మిగిలినటువంటి స్వల్పకాలానికి మాత్రమే ఆయన ఎంపీగా ఉండబోతున్నారు. ఆ తర్వాత ఆయన కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గంలో రాజకీయాలు మరింత చొరవగా నడిపే అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి తరుణంలో సానా సతీష్ ఎలాంటి వ్యూహాలు రచిస్తారు? ఇప్పుడు క్రెడిట్ గేమ్లో ఇద్దరు ఒకరి మీద ఒకరు పోటీ పడుతూ ఉప్పాడ తీర ప్రాంతాన్ని కాపాడడం నుంచి మత్స్యకారుల విడుదల వరకు అన్నింటా తమ వల్లే వచ్చిందని చెప్పుకుంటున్నటువంటి తీరుతో ఈ పరిణామాలు ఎక్కడి వరకు దారితీస్తాయి? అది జనసేన Telugudesam పార్టీ మధ్య ఎలాంటి ఆధిపత్య పోరుకి దారితీస్తుంది అనే చర్చ చాలా ఉధృతంగా సాగుతోంది.